చేసావా? Praise the Lord. ఈరోజు ఆగస్టు 29వ తారీఖు శుక్రవారం ఉదయం 11:30 తర్వాత వించిపేటలోనే ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే 18వ కీర్తన 48వ వచనం కామస్సు, నా మీదికి లేచు వారిని ఉన్నతమైన ఎత్తుకి నన్ను లేపుతానన్నాడు దేవుడు, హెచ్చిస్తానన్నాడు. అర్థం లేదా? నా మీద ఎవరైనా గొడవకు వచ్చారు లేదా గిల్లి కజ్జాలు పెట్టుకున్నారు, అలాంటి వాళ్ళు ఎదురుగా నన్ను హెచ్చుగా హెచ్చిస్తానన్నాడు, ఉన్నత స్థలానికి హెచ్చిస్తానన్నాడు, అంటే ఘనపరుస్తానన్నాడు. దేవుడు మాట తప్పడు. అందుకని దేవుడు ఎవరు? యేసు ప్రభువు. ఆయన అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలాగా ఉంటాడు. వీధి కదా, అందుకని ఆయన ఏదో కూరగాయలు అమ్ముకుంటే ఆకుకూరలు అంటున్నాడు. నేను అనుదినం అనుక్షణం దేవుని మాత్రం స్తుతిస్తూనే ఉంటా. ప్రార్థన అనేది దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్. నా ఆస్తి పేరు యేసుక్రీస్తు ప్రభు, నా ఆరోగ్యం పేరు యేసుక్రీస్తు, నా ఆయుష్ యేసుక్రీస్తు ప్రభు. అందుకని నేను దేవునితో ఉంటా, దేవునిలో ఉంటా. ఇదే నేను కోరుకునేది. ఇంకా అసలు గంటల తరబడి ప్రార్థన చేయాలి అనుకుంటున్నాను, కానీ వయసు సహకరించట్లా. ఈరోజు రేయి మొదటి జాము అంటే 2:30 నుండి 4:30 వరకు తెల్లవారుజామున ప్రార్థనలో గడిపాను. మీరు కూడా అలా చేయండి, దేవుడు మీతోనే ఉంటాడు, మీకు అంత మేలులే జరుగుద్ది. ఆకాష్ను, అతని కుటుంబాన్ని, ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా దీవించాలని, రాజాకు దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, మైపూడి కృప దేవుని నుండి కోరినవన్నీ నెరవేర్చాలని, అలాగే టి మోషే ఆగిరిపల్లి అతనికి మారు మనసు దేవుడు ఇవ్వాలని, మీసాల నాగరాజు అనే అతను జోసు ఆటో డ్రైవర్, అతను బండి నిండా వాక్యాలు పెయింట్తో వేయించుకుంటాడు, కానీ అతని మనసులో ఇది లేదు, మారు మనసు లేదు, బ్యాప్టిజం పొందాల. అలాగా ప్రతి ఒక్కరి కోసం నేను ప్రార్థన చేస్తుంటాను. అది నా డ్యూటీ, నా బాధ్యత. కాబట్టి మీరు ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి, అనుక్షణం ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రార్థన అనేది మీ జీవితంలో ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది, మీ జీవితాన్ని దీవెనకరంగా మారుస్తుంది. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.